నేనింతే, నేనిలాగే ఉంటా, ప్రశ్నిస్తుంటాతనను పవన్ కోవర్ట్ అనడంపై జోగయ్య ఆవేదన. నా పార్టీ నా ఇష్టం, నేను ఇలాగే నడుపుతా, నచ్చిన వాళ్లే ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోండి అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల మీద కాపు నాయకుడు chegondi hari rama jogayah ఆవేదన చెందారు. ఈ మేరకు ఆయన ఇంకో లేఖను సంధించారు. జనసేన బాగు కోసం మా కాపుల ప్రయోజనాలు కాపాడుకునేందుకు నేను ఇస్తున్న సలహాలు మీకు నచ్చినట్లుగా లేవు. చంద్రబాబే సీఎం, వేరే వాళ్లకు అవకాశమే లేదు అని లోకేష్ చేసిన ప్రకటనను ఖండించినందుకు నేను వైసీపీ కోవర్టునా? జనసేనకు నలభై నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులు ఉంటే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఈ ఘోరాన్ని ప్రశ్నించినందుకు నేను వైసీపీ కోవర్టునా? జగన్ మద్దతు లేకుండా టీడీపీ గెలవడం అసాధ్యం కాబట్టే చంద్రబాబు మీతో జతకట్టారు. ఎన్నికలు అయ్యాక చంద్రబాబు మీకు ప్రాధాన్యం ఇస్తారని నమ్మకం లేదు. కూటమి గెలిస్తే చంద్రబాబు జనసేనను క్రమేపీ నిర్వీర్యం చేసి లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తారనే భయం జన సైనికుల్లో ఉంది. అందుకే పవన్ కళ్యాణ్కు గౌరవం దక్కాలని నేను డిమాండ్ చేయడం నేరమా? మిమ్మల్ని ప్యాకేజ్ స్టార్ అంటూ వెక్కిరిస్తుంటే ఆ ప్రచారాన్ని చంద్రబాబు, లోకేష్ ఎందుకు ఖండించరు? మిమ్మల్ని వాడుకోవాలని టీడీపీ చూస్తోంది. ఆ కుట్ర మీరు గుర్తించడం లేదా? మీకు నచ్చినా లేకున్నా మిమ్మల్ని కాపాడుకోవడం నా విధి. నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలానే ఉంటుంది అంటూ జోగయ్య లేఖలో తన ఆవేదన పంచుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.